నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో, దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్ గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు మాస శివరాత్రికి అంటే రిపీట్ ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా మనము మేషరాశి వారిలో కనుక చూసినట్టయితే ఈ ఒక్కొక్క రాశిలో అన్ని రంగాల వాళ్ళు ఉంటారు కదా. విద్యార్థులు, రాజకీయ నాయకులు, చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళు, వ్యాపారులు, వ్యవసాయదారులు, ఇలా ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి, ఆ రంగంలో అప్పటికప్పుడు నేను మీకు రెమెడీలు చెప్పేస్తాను. ఉదాహరణకు విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు ఈ చంద్రమంగళ యోగం ఎలా కలిసి వస్తుంది, అప్పటికప్పుడు రెమెడీస్ ఏం చేసుకోవాలి అనే అంశాన్ని చాలా విపులీకరంగా స్పష్టంగా నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా మేషరాశిలో ఉన్న వారికి చంద్రుడు, ఈ మంగళుడు మీ రాశిలోనే ఉన్నాడనమాట. దానివల్ల ఈ యోగం వల్ల మీకు శక్తి, ధనప్రాప్తి, దానితో పాటుగా మీరు ఏ పని తలపెట్టినా విజయాలను సాధిస్తారనమాట. అయితే ఉద్యోగస్తులకు కనుక చూసుకున్నట్టయితే ఉన్నతాధికారుల మద్దతు, తరువాత పదోన్నతులు కలిసి వస్తాయి. వ్యాపారులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త ఒప్పందాలు. పాజ్నన. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండేవారికి చంద్రమంగళ యోగము ఎలా లాభం వస్తోంది అనే అంశంలో ముందుగా ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఒత్తిడి అధిగమిస్తారు. దీంతో పాటు ప్రమోషన్స్ రావడము, స్థానచలనాలు రావడము, ఏరియర్స్ రావడము, అన్ని రకాలుగా చాలా మంచి లాభంగా ఉండబోతోంది. శుభవార్తలు వింటారు, సహోద్యోగులతో చక్కగా ఉంటారు. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని మీ మాటకు గౌరవాన్ని ఇవ్వడంతో పాటు మీ యొక్క సలహాని వారు యాక్సెప్ట్ చేస్తారు. దీంతో పాటుగా మీరు ఏదైనా లక్ష్యం సాధించాలి అని అనుకుంటే కనుక, అంటే ఈ ఉన్న స్థానం నుంచి మీకు ఒక డ్రీమ్ స్థానం ఉండొచ్చు, ఈ పొజిషన్లో నేను ఉండాలి అని అనుకునే వాళ్ళు ఒక గోల్ని సెట్ చేసుకోండి. This is the right time అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఏదో మేనేజర్గా ఉంటున్నాను, లేదు నేను దీనికి పెద్ద హై ఎండ్ పొజిషన్లోకి వెళ్ళాలి అనే గోల్స్ ఎవరైనా పెట్టుకున్నట్టయితే కనుక అవి సక్సెస్ సాధించే అవకాశము ఈ సమయంలో మీకు కలగబోతోంది. అయితే మీరు చేయవలసిన పని శివాలయ సందర్శనం చేసుకుని మీ పేరుకు పూజ చేయించుకున్నట్టయితే కనుక అది సాధించే అవకాశం కనబడుతోంది. తరువాత వ్యాపారస్తులకు చూసినట్టయితే కొన్ని కొన్ని నష్టాలతో పాటు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది. అది ఎందుకు ఏమిటి అనేది యోచన చేసుకోండి. కొంతమందికి క్రమంగా అభివృద్ధి వస్తుంది. ఇవాళ పెట్టంగానే రేపటికే టర్నోవర్ పెరిగిపోవాలంటే అవ్వదు కాబట్టి స్లోగా మీ గ్రోత్ని డెవలప్ చేసుకునేందుకు మీరు సహకారం చేయండి. అంతే, దానంతటా అదే తొందరగా వెళ్ళిపోదు కాబట్టి దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి, దానికి తగిన యోచన చేసుకోండి. అయితే పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపారాన్ని విస్తరించాలన్నా, బ్రాంచులు పెట్టుకోవాలన్నా, అనుబంధ సంస్థలు పెట్టుకోవాలన్నా ఈ టైం మంచి టైం కాబట్టి దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. మీకు చెప్పదగిన పరిహారము, మీ వ్యాపార సంస్థల్లో, మీ వాణిజ్య సంస్థల్లో మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో ఆ ప్రదేశంలో తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారి పూజ ప్రతి శుక్రవారము జరిగేటట్టు చూసుకోండి, లేదా మీరైనా జరిపించుకునేటట్టు చేసుకోండి. ఇది తప్పనిసరి సూచన. దీంతో పాటుగా విద్యార్థులకు చూసినట్టయితే కష్టపడితేనే కానీ మీకు మంచి ర్యాంకులు వచ్చే పరిస్థితి లేదు. పోటీ పరీక్షల్లో చాలా కష్టంగా ఉంటుంది. మీరు అనుకున్న స్థాయికి వెళ్ళలేని పరిస్థితి. కొంతమంది అంటే మీ యొక్క చదువుని మానేసేసి నేను వేరే దాంట్లోకి పెడతాను లేదా ఉద్యోగం చేస్తాను అలాంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. చదువు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి, అన్నీ రిజెక్ట్ అవ్వడము, మీకు తగిన రిజల్ట్ మీరు ఏది ఊహిస్తారో దానికి వ్యతిరేకంగా జరిగే అవకాశం విద్యార్థులకు కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన సూచన, సరస్వతి అమ్మవారి ఆలయ దర్శనంతో పాటు గణపతి ఆలయ దర్శనం చేసుకుని స్వామివారికి కుడుములను నైవేద్యంగా పెట్టి మీ యొక్క కష్టం ఏదైతే ఉందో, మీ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది స్వామివారికి విన్నవించుకుంటే కనుక సజావుగా సాగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కొంత నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఏమిటి అనేది చూసుకోండి. వ్యవసాయ పెట్టుబడుల మీద విపరీతమైన శ్రద్ధ పెట్టండి. మీరు సీజనల్ గా ఏదైతే